కొత్తగా మిలమిల్లాడుతున్న ఐరన్ సేఫ్ని చూశాడు అంబాజీ. అంతా అర్థమైనట్లుగా తల పంకించాడు. పోలీస్ స్టేషన్లో దాచిన నిధిని రాత్రికి రాత్రి మాయం చేసి ఇక్కడ దాచావన్నమాట. చాలా టక్కరవే. రొట్టె విరిగి నీ చేతిలో పడిందన్నమాట. కాని ఏం లాభం స్వామి? ఏడుపు ముఖం పెట్టాడు నాయుడు. ఏం ధనలక్ష్మి నిన్ను ముట్టుకొనివ్వడం లేదా? పవిత్రమైన మీ హస్తస్పర్శతో అంతా చక్కబడుతుందన్న నమ్మకం నాకుంది. ఐరన్ సేఫ్ తాళం చెవులు అంబాజీ చేతికి అందించాడు నాయుడు. సేఫ్ని చేత్తో తాకాడు అంబాజీ. సలసలా మరుగుతున్న లోహంలా ఉందది. చొప్పున వెనక్కి తీసుకున్నాడు. అబ్బా, ఎలా మరుగుతుందో! వెంటనే సరైన చికిత్స చేయకపోతే బొగ్గులుగా మారిపోయే ప్రమాదం ఉంది. ధనం బొగ్గులుగా మారుతుందా స్వామీజీ? ఎవరికీ దక్కని నిధి మండి మండి చివరికి బొగ్గులుగా మారుతుంది. ఈ నిధికి ఎంత చరిత్రుందో, ఈ నిధి ఎందరిని బలి తీసుకుందో తెలిస్తే నువ్వింత సాహసం చేసేవాడివి కాదు నాయుడు. వెనకేం విన్నాను. కాని ఆ నిధిని ఆవరించున్న దుష్టశక్తులను పరిహరించాకే కదా నిధిని గుహ నుండి బయటకు తేగలిగింది. అక్కడే నువ్వు పొరబడ్డావు. ధనశక్తి ధనపిశాచంగా మారడానికి వేరే శక్తులతో పనిలేదు. 100 సంవత్సరాలుగా ఒక గుహలో సురక్షితంగా నిక్షిప్తం చేయబడిన ధనలక్ష్మిమే గుహ దాటి 10 మంది చేతుల్లో పడ్డాక ఈమె చంచలమైంది. ఎప్పుడు ఎవరిని బలి తీసుకుంటుందో తెలీదు. నువ్వెంతవరకు రక్తం కక్కుకుని చావకపోవడమే నాకు ఆశ్చర్యంగా ఉంది నాయుడు. నాయుడు ముఖం మరింత పాలిపోయింది. నీకొకసారి శ్రీచక్రం రాసిచ్చాను, పూజ చేస్తున్నావా? ఒకసారి అంబాజీని ఆశ్రమంలో కలిసినప్పుడు ఏ పని తలపెట్టినా విజయం సాధించేలా ఏదైనా యంత్రం ఇవ్వమని అడిగాడు నాయుడు. అప్పుడు శ్రీచక్రం గీయబడిన రాగిరేకిచ్చాడు. అది భద్రంగా తీసుకెళ్లి పూజామందిరంలోనే ఉంచాడు. రోజూ ఉదయమే స్నానం చేసి పూజ చేయిందే టీ గాని టిఫిన్ గాని ముట్టుకోని పద్ధతి చాలా ఏళ్ల నుండి ఆచరిస్తున్నాడు నాయుడు. మొదటి నుండి నాయుడికి దైవభక్తి ఎక్కువే. అయితే అది ఆధ్యాత్మిక ఉన్నతికి అనుకుంటే పొరపాటే. జీవితంలో అనుకున్నది సాధించడానికి దైవానుగ్రహం కావాలనుకునే మనిషి. దేవుడా, నీకు కొబ్బరికాయ కొడతాను, నీకు లక్షపత్రి పూజ చేయిస్తాను, లక్ష దీపారాధన చేయిస్తాను, ఆ అర్చన చేయిస్తాను, ఈ అర్చన చేయిస్తాను అని దేవుడికే లంచమిచ్చి పనులు చేయించుకోవాలనుకునే రకం. ప్రపంచంలోని ఆస్తికుల్లో ఈ రకం మనుషులే జాస్తి. పూజామందిరంలో ఉంచాను స్వామీజీ. మీరు చెప్పినట్లు రోజూ పాలతో కడుగుతున్నాను. నిన్ను ఆ శ్రీచక్రమే కాపాడిందన్నమాట. అంబాజీ ఐరన్ సేఫ్ తాళం తీస్తుంటే 100 నాగులు ఒక్కసారి ఊత్కారం చేసినట్లుగా శబ్దం వినిపించింది. అయినా ఆగలేదు అంబాజీ. తాళం చెవి కన్నంలో పెట్టి తలుపు తెరిచాడు. నాయుడు అక్కడ కనిపించిన దృశ్యం చూసి వణికిపోయాడు. తలుపులు మూసేయండి స్వామీజీ, అవి బయటకొస్తే మన పని ఆఖరు. అవి బయటకు రావు, భయపడకు. అవి నిజం పాములు కావు, నిజం తేళ్లు కావు. తలుపుని నిశ్శబ్దంగా మూసేసి లాక్ చేశాడు అంబాజీ. ఈ త్రిజోరీని తీసుకుపోయి ఏ చెరువులోనో బావిలోనో పడేసిరా నాయుడు. ప్రాప్తం ఉన్నవాడికి దక్కుతుంది, నీకు మాత్రం దక్కదు. దీనికోసం ఆశపడితే నువ్వు నీ వంశం సర్వనాశనం అయిపోతారు అన్నాడు స్వామి. అలా అంటే ఎలా స్వామి? మిమ్మల్ని నమ్ముకున్నాను, మీకు అసాధ్యమన్నది ఉంటుందా?
ఇది నీ ఇంట్లో మాత్రం ఉంచుకోవద్దు. ఏట్లో పారేయడానికి నీకు మనసొప్పకపోతే వెంటనే నా ఆశ్రమానికి తరలించు. దీని సంగతేమిటో నేను అక్కడ చూస్తాను. స్వామీజీ స్వచ్ఛత మీద మొదటిసారి అనుమానం వచ్చింది నాయుడికి. నా పూజా మందిరంలో శ్రీచక్రం ఉండగా భయం దేనికి స్వామీజీ? ఎంతవరకు రక్షించిన ఆ యంత్రం ఇప్పుడు మాత్రం రక్షించదా? ఈ తేళ్లని పాముల్ని ఏం చేసుకుంటావయ్యా? తేళ్లని పాముల్ని మీరు మాత్రం ఏం చేసుకుంటారు స్వామీజీ? బాలాజీ చెప్పిన కోమటి కథ గుర్తుకొచ్చింది నాయుడికి. దీన్ని మామూలు రూపంలోకి తీసుకురావడానికి మంత్రశాస్త్రాన్ని మదించాలి నాయుడు. చివరికి కన్నెబలి కూడా ఇవ్వాల్సి వస్తుందేమో అన్నాడు స్వామీజీ. కన్నెబలి? అదిరిపడ్డాడు నాయుడు. ధనలక్ష్మి నరబలి కోరుతుంది నాయుడు. కన్నెపిల్లనో పూర్ణ గర్భిణినో ఇవ్వాల్సి వస్తుంది. నరబలి అమానుషం ఆటవికం కాదా? బలి నీకు కొత్త నాయుడు. నువ్వు ఈ రాజకీయాల్లో ఎవరి మెడ మీద వేటు వేయకుండానే ఈ పదవికొచ్చావా? మనిషిని బలి తీసుకోవడం కంటే మనసును బలి తీసుకోవడం ఎక్కువ కిరాతకం. శరీరందేముంది, ఒక్కసారి చచ్చి ఊరుకుంటుంది. కానీ నీ చేత దెబ్బతిన్న మనిషి మళ్ళీ మళ్ళీ చస్తూనే ఉంటాడు. సరే, మనం చర్చలతో తర్కాలతో విషయం సాగదీయద్దు. ఒక ఒప్పందానికి వచ్చేద్దాం. దీన్ని యథాస్థానానికి తీసుకురావడానికి నా శక్తినంతా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దీనికి ప్రతిఫలంగా నువ్వేమిస్తావో చెప్పు అడిగాడు స్వామీజీ. ఏమివ్వాలో మీరే సెలవివ్వండి. 50-50. సన్యాసులు మీకెందుకు స్వామీజీ ధనం? కౌపీన సంరక్షణార్థం అన్న కథ వినే ఉంటావు. సన్యాసినైనా గోచిగుడ్డ ఉండనే ఉంటుంది. గోచిగుడ్డ కోసం పిల్లి, పిల్లి కోసం ఆవు, ఆవు కోసం భార్య కావలసి వచ్చారు. ఆ కథ వినే ఉంటావు. వినడం కాదు, చిన్నప్పుడు క్లాస్ పాఠాల్లో చదువుకున్నాను అన్నాడు నాయుడు. సంసారికి భార్యా పిల్లలే సంసారం. సన్యాసికి విశ్వమంతా సంసారమే. అందరి బాగు సన్యాసికే కావాలి. సన్యాసినైన నాకు ఆశ్రమం ఉంది. ఆశ్రమాన్ని అభివృద్ధి పరచాలి. ఊరూరున ఆశ్రమాలు స్థాపించి నా కార్యక్రమాలు కొనసాగించాలి. ఏది తలపెట్టినా ధనం కావలసిందే కదా నాయుడు. నిధికి నరబలివ్వాల్సొస్తే తనింట్లో కుదరదు. 1000 కళ్లతో కనిపెట్టుండే సెక్యూరిటీ సిబ్బందిని ఏమార్చడం కాదు, ఏ కాస్త విషయం లీకైనా పత్రికల వాళ్ళు ఇల్లు పీకి పందిరేస్తారు. ప్రతిపక్షాలకి పండగే పండగ. అప్పుడు పదవికే గండం వస్తుంది. 50 పోతే 50 అయినా దక్కుతుంది కదూ. ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. ఆ రాత్రి ఐరన్ సేఫ్ ఆనందాశ్రమానికి తరలిపోయింది. బస్టాప్లో బస్సు దిగి ఇంటికి నడవసాగింది కౌస్తుభ. బస్టాప్కి కొద్ది గజాల దూరంలో లారీ ఆపుకుని సిగరెట్ పీలుస్తున్న డానీ మృత్యుగడియలు సమీపిస్తున్న జీవికి యమపాసం విసరడానికి సిద్ధంగా ఉన్న యముళ్లా ఉన్నాడు. మరికొద్ది సెకన్లు ఆమె రక్తపు మడుగులో శవంగా మారాలి. శవంగా మారి తీరాలి. ఈసారి ఫెయిలైతే తను దిగంబర్రావు ముందు తలెత్తుకోలేడు. ఆమె కొన్ని గజాల దూరం నడిచాక లారీ స్టార్ట్ చేశాడు డానీ. మృత్యురథంలా ముందుకు దూసుకురాసాగింది లారీ. రోడ్డు మీద ట్రాఫిక్ రద్దీగాని అటు ఇటూ దూసుకుపోతున్న వాహనాలుగాని పట్టలేదు డానీకి. అతని కంటికి కౌస్తుభ మాత్రమే కనిపిస్తోంది. కబళించడానికొస్తున్న మృత్యు కెరటంలా ఆమెకు 5-6 గజాల దూరంలోకొచ్చేసింది లారీ.
నిండు వేసవిలో గడ్డివాము మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసి విసిరేసినట్లుగా ఎదురుగా పెద్ద మంట. ఆకాశంలోకి నాలుకలు చేస్తున్న ఆ మంట తప్ప కౌస్తుభగాని మరెవరూగాని కనిపించలేదు డానీకి. విభ్రాంతికి లోనైన అతడి చేతులు స్టీరింగ్ మీద బిగుసుకున్నాయి. నిలువెత్తున లేచి క్షణంలో విశ్వమంతా వ్యాపించినట్లుగా కళ్ల ముందు అంతా మంట. మనిషి అడుగులు వేస్తూ వస్తున్నట్లుగా ఆ మంట లారీకేసి రాసాగింది. డానీ లారీని వెనక్కి నడపాలని ప్రయత్నించాడుగాని స్టీరింగ్ కదల్లేదు. అతడికి చెమటలు ముంచెత్తడం మొదలుపెట్టాయి. ఆ మంటొచ్చి విసురుగా లారీ ముందు భాగాన్ని తాకింది. ఒక పెద్ద బాంబు విస్ఫోటనంలా శబ్దం. పెట్రోల్ ట్యాంకు పేలిపోయింది. లారీని మంటలు చుట్టుముట్టాయి. హాహాకారాలు చేస్తూ జనాలు దూరంగా పారిపోవడం మొదలుపెట్టారు. వాహనాలు రివర్స్ అయ్యి వెనక్కిపోవడం మొదలుపెట్టాయి. తగలబడిపోతున్న డానీ లారీ క్యాబిన్లోంచి కిందకు దూకి రోడ్డు మీదకు పరిగెత్తసాగాడు. ఆ దృశ్యం అత్యంత భీతావహంలా ఉంది. అప్పుడు అతను పెడుతున్న కేకలకు ప్రకృతి సైతం ఉలిక్కిపడేలా ఉంది. జనాలు పెట్టల్లా వణికిపోసాగారు. డానీకి ఇక పరిగెత్తడం చేత కాలేదు. కిందపడి దొర్లసాగాడు. సరిగ్గా కౌస్తుభ కాళ్ల దగ్గర పక్కనే ఇళ్లు కట్టడానికి పోసిన ఇసుక కుప్ప కనిపించింది కౌస్తుభకి. దోసిళ్లతో గబగబా ఇసుక చిమ్మసాగింది అతడి మీద. ఆమెను చూసి మిగతా వాళ్లు కూడా అదే పని చేయసాగారు. క్షణాల్లో అతడి మీద ఇసుక కుప్పగా పడి మంటలార్పేశాయి. అప్పటికే 70% ఒళ్లు కాలి స్పృహ తప్పిపోతున్న డానీకి కౌస్తుభ మాటలు వినిపించాయి. ఇతడిని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్లాలి. అంబులెన్స్కి ఫోన్ చేసి అదొచ్చి తీసుకెళ్లేంత టైం లేదు. కారున్న వాళ్ళు ఎవరైనా దయతో ముందుకు రావాలని అర్థిస్తున్నాను. డానీ ఫోన్ కోసం చూస్తున్న దిగంబర్రావు అసహనంతో గదిలో పచార్లు చేస్తున్నాడు. డానీ నుండి ఫోన్ ఆలస్యమవుతున్న కొద్దీ అంతకంటే అసహనంతో సోఫాలో కదలసాగింది వినోదిని. గంట తర్వాత డానీ సహచరుడి నుండి ఫోన్ వచ్చింది. డానీ లారీతో సహా తగలబడిపోయాడని, హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్నాడని. మర్నాడు పత్రికల్లో నడిరోడ్డు మీద లారీ తగలబడిపోయిన ఉదంతం వచ్చింది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ముందు పెద్ద బాంబు పేలినట్లుగా పెద్ద శబ్దమైందని, ఏంటని చూస్తే లారీ తగలబడిపోతూ కనిపించిందని, వివరాల కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారని వార్త ప్రచురించబడింది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంటే తమ స్వగ్రామంలో ఉన్న తమ ఇంటి ఇలవేల్పు కోదండరాముడికి పూజలు చేయించి బ్రాహ్మడికి సాహిత్యమిచ్చాకే పనులు మొదలుపెట్టడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం యోగానందం ఇంట్లో. అనసూయ ఓ మంచి రోజు చూసుకుని పూజా ద్రవ్యాలు, బ్రాహ్మడికివ్వాల్సిన సాహిత్యం సిద్ధం చేసుకుని బయలుదేరింది. ఆమెతో పాటు కౌస్తుభ, రవి మీరెళ్ళిపోతే నాకిక్కడేం తోచదంటూ సిరి వచ్చారు. ఏ పని మీదైనా వెళుతుంటే ముగ్గురు బయలుదేరకూడదు, నాలుగో మనిషుంటే మంచిదేలే అని అనసూయ అభ్యంతరం చెప్పలేదు. తెల్లవారుజామునే బయలుదేరి 8 గంటలకల్లా అక్కడికి చేరుకున్నారు.
పెద్ద గాలిగోపురం, చుట్టూ సత్రాలు, విశాలమైన ఆలయ ప్రాంగణం, పూజ కోసం అత్యంత శ్రద్ధగా పెంచబడిన తోటలో కింద రాలిపడిన పారిజాతాలు, పున్నాగాలు, పొగడలు, దేవగన్నేరులు చూపరులకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఓ, ఎంత బాగుందిక్కడ! ఇక్కడింత పెద్ద దేవాలయం, ఇంత చక్కని తోట ఉందని మాకు చెప్పలేదేమత్తా అంది కౌస్తుభ తోట అందానికి పరవశించిపోతూ. ఇది సంస్థానాధీశులు కట్టించిన గుడి. ఈ గుడికి ఎన్నో మడులు మాన్యాలు రాసిచ్చారు. శంకరమ్మ దొరసాని అనే ఆమె ఉండేదట. ఆమె పరమభక్తురాలు. ఆమె ఈ ఆలయం అభివృద్ధి కోసం చాలా ఖర్చు పెట్టింది. స్వామి పూజ కోసం ఈ తోట ఆమె వేయించింది. మా చిన్నప్పుడు ఇంకా చాలా చెట్లుండేవి. ఇప్పుడు అన్ని చెట్లు లేవు. ఇంకా పూర్వచరిత్రకు వెళితే ఈ ఆలయం ఉన్న చోట చిన్న గుడి మాత్రమే ఉండేదట. ఆ గుడి శిథిలావస్థకి చేరితే దాని స్థానంలో ఈ పెద్ద దేవాలయం సంస్థానాధీశులు కట్టించినట్లు ఊరివాళ్లు చెబుతారు. అత్తాకోడలు మాటల్లో ఉండగానే సిరి రవిని లాక్కుని ఎక్కడికో తీసుకుపోవడం కనిపించింది. దానికి తెలివిలేదు, ఒట్టి అడవి మేళం, వయసొచ్చిన పిల్లాన్ని పట్టుకున్న పరుగులేమిటి అని విసుక్కుంది అనసూయ. వాళ్ళకి కొన్ని గజాల దూరంలో ఒక పెద్ద రావి చెట్టుంది. ఆ చెట్టు చిటారు కొమ్మల్లో పెద్ద పెద్ద తేనెపట్లు వేలాడుతున్నాయి. సిరి వాటి కేసి చూపిస్తూ, చెట్టెక్కి తేనెపట్టు తెచ్చుకుందామా అని అడిగింది రవిని. నీ మొహం, వాటి జోలికెళితే తేనెటీగలు వెంటపడి కుట్టి కుట్టి చంపుతాయి. మా క్లాసు పిల్లాడొకడు సెలవుల్లో వాళ్ల ఊరికి వెళ్ళినప్పుడు పొలంలో చెట్టుకు వేలాడుతున్న తేనెపట్టుకి రాయి విసిరాడట. ఇంకేముంది, తేనెటీగలు గుంపుగా లేచి వెంటపడి కుట్టడం మొదలుపెట్టాయి. వాటి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియలేదు వాడికి. బాధ భరించలేక బావిలో పడ్డాడట. అప్పుడు తేనెటీగలు వాడిని విడిచిపెట్టిపోయినా వాటి ముళ్ళు ఒంట్లో ఇరుక్కుని సెప్టిక్ అయ్యి హాస్పిటల్లో కన్ను మూశాడు. నేను వెళ్ళి హాస్పిటల్లో వాడిని చూసొచ్చాను తెలుసా? ఈ కథలన్నీ నాకు చెప్పకు చిన్నదొరా. నేను చెట్టెక్కి తేనెపట్టు తీసుకొస్తాను. తేనెటీగలు ఏం చేస్తాయో చూద్దాం. చెట్టెక్కబోతున్న సిరిని గాబరాగా చేయి పట్టి లాగాడు రవి. చూడ్డానికేమీ ఉండదు. శత్రు సైనికుల్లా అవి నీ మీద దాడి చేస్తాయి. వాటి ముళ్ళు నాటుకుని ఒళ్ళంతా వాచిపోతుంది, చచ్చిపోతావు. అవి ఏం చేయలేవు చిన్నదొరా. మేం కొండల్లో తిరిగి తేనెపట్టు పట్టేవాళ్లం. తేనె లేనిదే మాకు పొద్దు గడవదు. చూడు. నిమిషంలో తేనెపట్టున్న కొమ్మ చేరుకుంది సిరి. కోతిపిల్ల కొమ్మ నుండి కొమ్మకు దూకుతూ పోతున్నట్లుగా ఉందా దృశ్యం. సిరి చెయ్యి పడగానే తేనెటీగల్లేచి వెంట పడతాయనే భయంతో పరిగెత్తి తల్లి కౌస్తుభ ఉన్న చోటుకు చేరుకున్నాడు రవి. దెయ్యం, తేనెటీగలు కుడతాయని చెప్పినా వినకుండా తేనెపట్టు కోసం చెట్టెక్కిందది. తేనె జుర్రేలోగా ఆ ఈగలు దాన్ని జురుతాయి. పరిగెత్తుకుంటూ రావడం వల్ల ఒగురుచుతూ అన్నాడు. అది చెంచిత. తేనెపట్టు తీయడం వాళ్ళకి ఉగ్గుపాలతో పెట్టిన విద్య అంది అనసూయ. ఎంత చెంచితైతే మాత్రం తేనెటీగలకు ముద్దా? చూడు, అవి కుట్టి కుట్టి లబలబలాడుకుంటూ కిందకి రాకపోతే తేనె జురుతుందట తేనె. సిరి తన మాట వినలేదన్న కోపం అతడి మాటల్లో వ్యక్తమవుతుంటే ఆశ్చర్యంగా చూసింది కౌస్తుభ. మొదట్లో సిరిని చూసి సిగ్గుపడేవాడు రవి. ఈరోజు సిరితో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నాడు. సిరి తన మాట వినలేదని కోపం తెచ్చుకుంటున్నాడు. సిరిని తేనెటీగలు కొడతాయని బాధపడుతున్నాడు.
ఇది వెళ్ళి చెట్టుకి కూర్చుందే, గుళ్ళో ఆరాధన టైం అవుతోంది. 12 గంటలకి స్వామివారికి నైవేద్యం పెట్టి పెద్ద మంగళహారతిస్తారు. తర్వాత భక్తులకి ప్రసాదం పంచుతారు. పులిహోర పెడతారా? గుడిలో పులిహోర చాలా రుచిగా ఉంటుందని చెబుతుంటారు మామయ్య. పులిహోరో చక్కెర పొంగలో దద్దోజనమో ఏదో ఒకటి పెడతారు. తను వస్తుంది గాని మనం వెళదాం పదత్తా. 2 అడుగులు వేశారో లేదో తేనెపట్టు చేత్తో పట్టుకుని రానే వచ్చింది సిరి. ఒక్క తేనెటీగ కూడా ఆమె వెంట పడలేదు. దోసిలు పట్టండి, తేనె పిండుతాను, తేనె నిండా ఉంది. 2 రోజులైతే అంతా తాగేసి వెళ్ళేవి. ఆమె చేతుల్లో ఉన్న పుట్టలోంచి తేనె బొట్లు బొట్లుగా కారుతోంది. అప్పటికే ఆమె తేనె నాకేసినట్లుగా ఉంది. ఆమె మూతి నిండా తేనె. ఆమె చెట్టెక్కుతుంటే గాబరా పడిన రవికి తేనె చూడగానే నోరూరింది. అక్కడున్న బాదం చెట్టు ఆకులు తలా ఒకటి కోసిచ్చి తానొక ఆకు దోణిలా మడిచి పట్టుకున్నాడు. సిరి అతడి దోణి నిండా తేనె పిండింది. కౌస్తుభకి అనసూయకు కూడా తేనె పిండింది. తేనె పట్టు గళ్ళు గళ్ళుగా ఉంది. ఆ గళ్లల్లో తెల్లగా పురుగులున్నాయి. తేనె పిండడం అయిపోయాక తేనె పట్టు తినడం మొదలుపెట్టింది సిరి. ఛీ, అందులో పురుగులున్నాయి, ఎలా తింటున్నావే అసహ్యంగా? పాల మీదున్నాయి పురుగులు, తింటే రుచే కాదు బలం కూడా. సిరి తేనెపట్టు పీకు తింటుంటే ఒకరోజు దొడ్లో కోడి గొంతు కొరికి మూతినిండా రక్తంతో కనిపించడం గుర్తుకొచ్చి ఒంటినిండా రోమాలు నిక్కబొడుచుకున్నట్లుగా అయ్యాయి అనసూయకు. ఇది మనిషి పిల్ల దెయ్యం పిల్ల అనుకుంది. అబ్బా, ఇంత అసహ్యంగా ఎలా తింటున్నావు ఆ పురుగులు తొట్టను? చూడ్డానికి నాజుగ్గా ఉన్నావు, తింటమేమో పరమ మూటు తిండి, రవి కూడా అన్నాడు. కొండజాతి వాళ్ళం చిన్నసామి, మాకు మీలా కూరలు పప్పులు దొరకవు. అడవిలో దొరికేవే మా ఆహారం. తేనె, దుంపలు, మాంసం. అయినా మాకున్న బలం మీకుంటుందా? ఏం, నువ్వు నాకంటే బలవంతురాలివా? ఆ, బలవంతురాలనే, చూస్తావా? ధీమాగా అంటూ చెయ్యి ముందుకు చాచింది. రవి ముఖంలో పౌరుషం పడగవిప్పినట్లయింది. విసురుగా ఆమెతో చేయి కలిపి బల ప్రదర్శన మొదలుపెట్టాడు. ఆ రెండు చేతులు కలిసి ఒకటి మరొక దాన్ని ఓడించాలని చూస్తుంటే బరిలో రెండు పోట్లగిత్తలు తలపడినట్లుగా ఉంది. సిరి నిశ్చలంగా నిలబడి తన శక్తినంతా చేతిలో కేంద్రీకరించి అతడితో చేయి కలిపితే ఆమెను గెలిచే ప్రయత్నంలో అతడు ఆపాదమస్తకం వణికిపోతున్నాడు. అతడి ముఖంలో చెమటలు కారిపోతున్నాయి. సిరి మాత్రం చెక్కు చెదరలేదు. కౌస్తుభ, అనసూయే కాకుండా గుడికొచ్చిన కొందరు భక్తులు కూడా ప్రేక్షకులయ్యారు. మగజాతి పరువు తీస్తున్నావు కదయ్యా, ఒక ఆడపిల్ల చేతిలో ఓడిపోతే ఎందుకు? ఒక ఆయన రవికి హుషారివ్వబోయాడు. మగజాతి పరువు నువ్వు నిలబెడతావా పంతులు? అయితే రా. రెండో చేతిని అతని వైపు చాచింది. అతడు కొంచెం బలశాలే, మంచి ఊపుతో వచ్చి ఆమెతో చేతులు కలిపాడు. ఒక గడ్డిపోచలా ఆమెను తీసేయగలననుకున్నాడు. ఇదెంత పని అన్నట్లుగా నిర్లక్ష్యంగా ఆమెతో చేయి కలిపిన అతడు కొన్ని క్షణాల్లోనే కళ్ళు తేల్చేశాడు. ఇద్దరినీ గిరగిరా తిప్పి విసిరేసింది సిరి.
చెరోవైపు విసురుగా వెళ్లి నేల మీద పడ్డారు. ఆ పడ్డంలో నడుం పట్టుకున్నట్టయింది ఇద్దరికీ. అమ్మో, ఇది మనిషి పిల్ల కాదు, దెయ్యం పిల్ల ఉన్నట్టుంది. లేకపోతే మామూలుగా కనిపిస్తున్న ఈ పిల్లలో ఇంత బలమేమిటి? అబ్బా, లేవలేక ప్రయాసపడసాగాడు మగధీరుడు. అవును మరి, మామూలు పిల్ల కాదు, కొండజాతి పిల్లను. తెలిసింది కదా నేనెవర్నో. వస్తావా? మళ్ళీ ఒక పట్టు పట్టి చూద్దాం కవ్వించింది సిరి. మళ్ళానా? అమ్మో! ఆరాధన అవుతున్న గుర్తుగా నగారా మోగసాగింది. ఆలయ ప్రాంగణంలోనే ఉన్న కోనేట్లో దిగి చేతులు కాళ్ళు కడుక్కొని మండపంలోకొచ్చేసరికి స్వామివారికి తెర అడ్డుగా పట్టుకుని గర్భగుడిలో స్వామివారికి ఆరగింపు కార్యక్రమం జరుపుతున్నారు పూజార్లు. 5 నిమిషాల్లో ఆరగింపు హారతి ముగించి భక్తులకి శటగోపం పెట్టి తీర్థప్రసాదాలు ఇవ్వసాగారు. అనసూయ తీర్థప్రసాదాలు తీసుకుని ఈ పిల్లెక్కడా అని చూసింది. రవి, బయటుందేమో పీల్చుకురా, స్వామివారి ప్రసాదం తీర్థం తీసుకుంటుంది. రవి మండపం దిగి ఆవరణలోకొచ్చాడు. అక్కడ తచ్చాడుతున్నట్లుగా సిరి కనిపించింది. తీర్థప్రసాదాలిస్తున్నారు, తీసుకుందురా, అమ్మ పిలుస్తోంది నిన్ను. చిన్నదొరా, ఇక్కడ నిధుంది, గుప్తనిధి తెలుసా? ఎక్కడా? నీకెలా తెలుసు? రవి గొంతులో ఉద్విగ్నత. ఎక్కడో అదే సరిగా తెలియడం లేదు. ఖచ్చితంగా నిధి మాత్రం ఉంది, ఇక్కడే, ఈ చుట్టుపక్కలనే. నిధుందని నీకెలా తెలిసింది? నిధున్న చోట ఒక విధమైన వాసనొస్తుంది. ఆ వాసన మామూలుగా కాదు, చాలా గాఢంగా వస్తోంది. వజ్ర వైడూర్యాలతో కూడిన నిధి ఉండాలిక్కడ అంటూ నేలను పరిశీలనగా చూస్తూ ధ్వజస్తంభం చుట్టూ తిరగసాగింది. రవి ముఖంలో పట్టలేని టెన్షన్. 2-3 సార్లు ధ్వజస్తంభం చుట్టూ తిరిగి హఠాత్తుగా తలపైకెత్తింది సిరి. ఆకాశాన్ని చుంబిస్తున్నట్లుగా ఎత్తుగా రాతితో మలచిన ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి చిరుగంటలు గాలి కూగుతూ చిరుసవ్వడి చేస్తున్నాయి. ధ్వజస్తంభం శిఖరాన అప్పుడే ఎక్కడ్నుండో ఎగురొచ్చి వాలినట్లుగా ఉన్న చిలక, రాతి చిలుక. బాగా చూస్తే తప్ప అక్కడ చిలకున్నట్లు తెలీదు. అక్కడ ఏం కనిపిస్తోంది నీకు చిన్నదొరా? చిలక కదూ, రాతితో మలచిన చిలుక. దాని కడుపులో ఉన్నాయి వజ్రాలు, కోట్ల విలువ చేసే వజ్రాలు. ఆ! ఆశ్చర్యంతో నోరు తెరిచాడు రవి. నువ్వు చెప్పేదంతా నిజమేనా, లేకపోతే ఆట పట్టిస్తున్నావా? నీ చేతిలో ధనరేకుండాది చిన్నసామి, నువ్వు కోట్లకు పడగెత్తుతావని ఎప్పుడో చెప్పినానా లేదా? నీ మాట నిజమే అనుకుందాం, కాని నువ్వు కనిపెట్టిన నిధి నీదే అవుతుంది, నాదెలా అవుతుంది? అడవి మనుషులం, రేపో మాపో మా గూడానికి వెళ్ళిపోతా. అడవిలో మాకు డబ్బెందుకు ధరా? అడవి తల్లి చల్లగా ఉంటే చాలు. ఆ నిధి నీకు చెందాల్సిందే. నువ్వే ఆ వజ్రాలకు వారసుడివి. ఎవరో గుప్తంగా దాచిన వజ్రాలకు నేనెలా వారసునవుతాను? మనుషులకు జన్మ పరంపర ఉంటుందంటే నమ్ముతావా? ఆ, ఈ జన్మకు ముందు నువ్వు ఎన్ని జన్మలెత్తావో, ఏమేం చేసినావో, నువ్వు ఏ జన్మలో దాచుకున్న ధనమో నీకుగాక ఇంకెవరికి దక్కుతుంది?
గుప్త నిధులను తాకితే కీడు జరుగుతుందంటారు, ప్రాణహాని కూడా జరగచ్చునంటారు. ఇది నీకు చెందాల్సిన ధనమే, నీకేం కాదు. నా మాట మీద నమ్మకముంచి తీసుకో. పోవే వెర్రిదానా, నిజంగా అందులో వజ్రాలున్నట్టు నన్ను తీసుకోమని ఆట పట్టిస్తున్నావని నాకు తెలీదా? నిన్ను ఆట పట్టిస్తే నాకేమొస్తుంది దొరా? సిరికి కోపమొచ్చింది. ఆ కోపంతోటే ధ్వజస్తంభాన్ని సరసరా కోతిలా పాకిపోయి చివర కాళ్లు పెనవేసి కూర్చుంది. రాతిచ్చులుకని అక్కడున్న చెట్లలోకి విసిరేయడం చూసిన రవి విభ్రాంతిగా సిరినే చూస్తున్నాడు. కొంగున చిన్న మూటతో కిందకు దిగిన సిరి ఆ మూటలో ఉన్నవి రవి జేబులో జారవిడిచింది. అవి జేబులోకి జారుతున్నప్పుడు గలగలమన్న శబ్దం రవి గుండెను చిన్నగా వణికించింది. ఇవి తీసుకుపోయి ఇంట్లో దాచిపెట్టుకోదొరా, ఇప్పుడే ఎవరికీ చెప్పకు, మీ అమ్మకి అయ్య కూడా. నిజంగా ఇవి కోట్లు విలువ చేసే వజ్రాలా? రవికింకా నమ్మకం కలగలేదు. జేబులో చేయి పెట్టి తడిమి చూశాడు. చేతికి రాళ్లలా తగిలాయి. మంచిగా ఉండడం మంచిదే కాని మరీ ఇంత మంచితనం కొంప ముంచుతుందండి. ఊరు నుండొస్తూనే సనగడం మొదలుపెట్టిన భార్యకేసి ఆశ్చర్యంగా చూశాడు యోగానందం. ఇప్పుడు కొంప మీదకేమొచ్చింది? ఇంట్లో మనకి ఓ వయసొచ్చిన పిల్లాడున్నాడు. వయసు పిల్లని తెచ్చి ఇంట్లో పెట్టారు. అదుట్టి అడవి మేళం. రవి మీద మీద పడుతోంది. వయసు కదండి, ఇద్దరి మధ్యన చనువు ఏర్పడడం అసహజమేం కాదు. ఎవరో ఏంటో తెలియకుండా ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం మంది బుద్ధి తక్కువ. రవికి సిరికి ఏర్పడిన చనువు గురించి అనసూయ చెబుతుంటే నవ్వేశాడు యోగానందం. అనుమానం ముందు పుట్టి ఆడవాళ్లు తర్వాత పుట్టారట. కాస్త చనువుగా స్నేహంగా ఉన్నంత మాత్రాన ఏదేదో ఊహించుకోవడం సంస్కారం అనిపించుకోదు. ఆ పిల్లని ఏదైనా అనాథాశ్రమంలో చేర్చే వరకు ఓపిక పట్టు. మీతో చెప్పడం నాది బుద్ధి తక్కువ. వీధిలో ఐస్ క్రీం బండి పోతుంటే చూసిన సిరి ఇంట్లోకి పరిగెత్తుకొచ్చి రవి చేయి పట్టుకుని లాగడం మొదలుపెట్టింది. బయట ఐసు బండి పోతుంది, నాకు కప్పు ఐసు ఇప్పి దొరా అంటూ. ఏయ్, ముందు వాడి చేయి వదిలిపెట్టు, వాడి మీద పడకుండా మాట్లాడలేవా? అక్కడే ఉన్న అనసూయ చిరచిరలాడిపోయింది. ఏం తల్లో, నేనేం చేసినా నీ కొడుకుని కొరుకు తింటినా? ఈసారి వాణ్ణి ముట్టుకోకు. అసలు వాడితో నీకేంటి పని? చదువుకుంటున్న పిల్లాన్ని చేయి పట్లాగి ఐస్ క్రీం ఇప్పించమని అడుగుతావా? రవిబాబు అంటే నాకిష్టం, నేనాయన్ని కట్టుకుంటే నువ్వు విడిపించగలవా ఏంది అంటూ కన్ను కొట్టింది సిరి. ఎంత ధైర్యమే నీకు, వాణ్ణి కట్టుకుంటావా? దిక్కులేని దానివని ఇంట్లో తెచ్చిపెట్టుకున్నందుకు శాస్తి బాగానే చేశావు. ఇక నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నడు బయటికి నడు. అనసూయకి పట్రాని కోపం వచ్చింది. పెద్ద దొరస్తే నన్ను ఎలగొట్టినానని చెబుతావా? చెబుతా, నాకేంటి భయం? నీకు కోపం వచ్చినాక నేనెట్లుంటా? పోతలే తల్లో, కానీ మళ్ళొస్తా. ఈసారి కోడల్నే వస్తా. పోతున్నా కదా చిన్నదొరా, నాకు ఐస్ కప్పు ఇప్పించి పంపవా? జాలిగా అడిగింది. నువ్విలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఐస్ ఇప్పించను గాని తంతాను. రవి కొట్టడానికి లేచాడు. అమ్మో, చిన్నదొర కూడా కోపం వచ్చింది. భయపడ్డట్టుగా వీధిలోకి పరిగెత్తింది సిరి. రాత్రైనా ఇంటికి రాలేదు. విషయం తెలిసిన యోగానందం నొచ్చుకున్నాడు. ఆ అమ్మాయిని ఎక్కడికైనా పంపించేదాకా ఓపిక పట్టమన్నాను. ఒంటరి ఆడపిల్లని అలా తరిమేస్తే ఎక్కడికి పోతుంది?
ఏమైపోతుందన్న ఆలోచన ఉండక్కర్లేదు అంటూ భార్యని కోపడ్డాడు. కోదండ రామాలయం ముందున్న ధ్వజస్తంభం మీదుండే రాతి చిలుక కింద పడుండడం పొద్దుటే ముందుగా వాచ్మెన్ చూశాడు. ఆ వార్త వెంటనే ఊళ్ళోకి పాకిపోయి గగ్గోలు పుట్టించింది. ధ్వజస్తంభం మీదున్న రాతి చిలకలో వజ్రాలున్నాయన్న విషయం ఆ ఊళ్ళో కొందరు శతాధిక వృద్ధులకు తెలుసు. వెనకటి తరాల్లో ధన వ్యామోహం అంతగా లేకపోవడం వల్ల, గుప్తనిధుల జోలికి వెళితే మట్టి కొట్టుకుపోతారన్న భయం ఉండడం వల్ల ఆ విషయం వాళ్లలో గుప్తంగా ఉండిపోయింది. ధ్వజస్తంభం మీద రాతి చిలుక కింద పడిందని వినగానే అందులో వజ్రాలున్నాయనే విషయం బయటపెట్టారు. చిలక అడుగు భాగం మరతిప్పడానికి అనువుగా ఉండడం, చిలక కడుపు డొల్లగా ఉండడం ఆ మాటని నిజమని రుజువు చేశాయి. మర్రోజు పత్రికలు ఆ వార్తని కవర్ చేశాయి. పత్రికల్లో ఆ వార్త చదివిన యోగానందం భార్యని కేకేసి అడిగాడు. మన ఊళ్ళో కోదండరామాలయం ముందు ధ్వజస్తంభం మీద చిలకుండేది గుర్తుందా? గుర్తులేక అంతలావు అంత పొడవున్న ధ్వజస్తంభాన్ని ఎలా నిలబెట్టారా అని ఆశ్చర్యపోయేవాళ్లు. ఆ స్తంభాన్ని నిలబెట్టడానికి ఎంతకీ సాధ్యపడకపోతే ఓ పతివ్రత తలంటి పోసుకునొచ్చి చెయ్యి తాకించగానే అప్పటి వరకు వందలాది మంది పట్టినా కదలని రాతి స్తంభం పూలచెండులా లేచి నిలబడిందట. నేనడిగేది చిలక సంగతి. అవును, ఉండేది. ధ్వజస్తంభం మీద రాతి చిలకుండేది. ఎక్కడ్నుండో ఎగురొచ్చి అలసి అక్కడ వాలినట్లుగా ఉండేది. నా పెళ్ళయి అత్తారింటికొచ్చిన కొత్తలో మీ తాతమ్మగారు బ్రతికున్నారు. ఆవిడ ఆ గుడికి సంబంధించిన కథలు ఎన్నో చెప్పేది. గుడికెళ్లి ప్రసాదంగా నేతి పొంగళ్ళు, చక్కెర పొంగళ్ళు, దద్దోజనాలు పట్టుకొచ్చి వాటితోనే ఒక పూట గడిపేవాళ్లట వంట చేయకుండా. ఆ నేతి ఘుమఘుమలు తలచుకుని ఏవి ఆ నేతి పొంగళ్ళు, ఏవి ఆ దద్దోజనాలు అంటూ తలచుకుని నిట్టూర్పులు విడిచేది. దేవాలయం ముందున్న రాతి ధ్వజస్తంభం మీదున్న చిలకలో వజ్ర వైడూర్యాలున్నాయని ఆవిడ చెప్పేది. సరిగ్గా మీరు గుళ్ళో పూజ చేయించడానికి ఊరెళ్ళిన రోజు ఆ చిలకలో ఉన్న వజ్రాలు అపహరించి వట్టి చిలకను చెట్లలో పారేసి పోయారట దొంగలు. పత్రికల్లో వచ్చిందా వార్త. వాళ్ళమ్మ కడుపు కాల, చిలకలో వజ్రాలున్నాయన్న విషయం ఆ దొంగలకెలా తెలిసిందో? జనం వాడుకలో ఉన్న విషయమే కదూ. అయితే మాత్రం దేవుడి సొమ్ముకి ఆశపడితే మట్టికొట్టుకుపోరు. రవి ఆ గదిలోనే ఉన్నాడు. టేబుల్ ముందు కూర్చుని చదువుకుంటున్నాడు. తల్లిదండ్రుల సంభాషణ చెవిని పడుతుంటే అతని ముఖం ఎర్రబడింది. ఆ రాతి చిలకలో నిజంగానే వజ్రాలున్నాయని అనుకుందాం. అవి ఆ చిలకలోనే ఉండిపోతే ఎవరికి ఏం లాభం నానా అన్నాడు ఉండబట్టలేక. అది దేవుడి సొమ్ము, దేవుడికి ఉపయోగపడాలి. దొంగలు తననే ఎత్తుకెళ్లి అమ్ముకుంటున్నా ఏమీ చేయలేని దేవుడు ఆ వజ్రాలను ఏం చేసుకుంటాడు? ఆలయం అభివృద్ధిపరచడం కోసం, నిత్య నైవేద్యాల కోసం అనుకున్నా అవి మనిషి చేయాల్సిన పనులేగాని దేవుడు చేసుకోడుగా. పూర్వీకులు ఏ ఉద్దేశంతో ఆ వజ్రాలు ఆ రాతి చిలకలో నిక్షిప్తం చేశారో? ఒక మంచి మనిషి చేతిలో పడి ఆ ఉపయోగం కావాలని వాళ్ళ ఉద్దేశం కావచ్చు కదా. దోచుకున్న వాళ్ళు మంచివాళ్ళు ఎలా అవుతారు? అసలు విషయం చెప్పేద్దామనిపించింది ఒక్క క్షణం. చెప్పిన తక్షణం అవి తీసుకెళ్లి ప్రభుత్వానికో రాముడి పాదాల ముందో సమర్పించమని చెబుతాడు తండ్రి. అందుకే సిరి ఇంట్లో ఇప్పుడే చెప్పొద్దంది. సిరి ఎక్కడికెళ్ళిందో? మళ్ళీ వస్తా, కోడల్నే వస్తా. సిరి గొంతు మనసులో ప్రతిధ్వనిస్తున్నట్లుగా ఉంది. రవికి చదువు మీద మనసు నిలవడం లేదు.